మీ అందరికీ అధిక సంపద, సంపూర్ణమైన ఆరోగ్యం కలగజేయాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ సవినయముగా విన్నపం చేస్తున్నాను. మీ యొక్క పాపములు అన్నింటినీ వాన్ కార్ రాజగోపాల్ గారికి హృదయపూర్వకంగా మా మన సాక్షిగా, మేము నమ్మే భగవంతుని సాక్షిగా మా పాపములన్నిటినీ వారికి వదిలిపెడుతున్నాను ఆర్ వదిలిపెడుతున్నాము అంటూ నా ఫొటో స్క్రీన్ షాట్ తీసి ఆ ఫోటో ముందు నీళ్లను వదిలేయండి. అప్పుడే మీ పాపాలన్నీ కూడా నాకు చేరుతాయి. ఈ వాక్యాలు చాలా సంతోషంగా భగవంతుని సాక్షిగా మనసా వాచా కర్మణా సాక్షిగా మీకు తెలియజేస్తున్నాను. ఇలా తెల్పడానికి కారణం ఈ క్రింద వివరిస్తున్నాను. నేను ఒక సాధారణ ఉపాధ్యాయుడను. నా పేరు వాన్ కార్ రాజగోపాల్. నా వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. నాకు భార్య, ముగ్గురు అబ్బాయిలు కలరు. నేను గతంలో మానసిక వైద్యుడిగా ఈ ఓరుగల్లు పట్టణంలో ప్రాక్టీస్ చేశాను. అదే సమయంలో మెడిటేషన్ నేర్చుకుని ఉన్నాను. గతంలో నా అనుభవాల దృష్ట్యా వివిధ రకాల మానసిక సమస్యలకు కౌన్సిలింగ్ కూడా చేశాను. ఒక సంవత్సరం డిస్ట్రిక్ట్ కోర్టులో ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా చేశాను. ఇలాంటి అనుభవాల ద్వారా, అనుభూతుల ద్వారా నాకు కొన్ని బిరుదులు, సైకలాజికల్ ఫిలాసఫర్ పిలువబడ్డారు. అందువలన మీతో నా అనుభవాలు పంచుకోవాలని యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రయత్నం చేశాను, ఓ ప్రయత్నం చేస్తున్నాను కూడా. అందుకే మీకు దగ్గరగా అయ్యాను. ఈ యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టిన మూడు రోజుల నుండి నాకు అనేక రకాలైన అనుభవాలు ఏర్పడ్డది. అందులో పదే పదే వచ్చే విషయం ఒకటి ఉన్నది. అది నా చెవుల్లో తీరికగా ఉన్నప్పుడు వినబడుతూ ఉన్నది. ఇదేంటి ఇలాంటి మాటలు వినబడుతున్నాయి అని నన్ను నేను అనేక రకాలుగా పరీక్షించుకున్నాను. తోటి డాక్టర్గా ఒక మిత్రుని సలహా అడిగాను. ఒకే వాక్యము నీకు తరచుగా వినబడుతున్నది, అంతే కలలో కూడా అదే వాక్యము వస్తున్నది, అంటే ఆకాశవాణి పలికినట్టుగా తెలుస్తున్నది, అంటే నీకు స్క్రిజో ఫోబియా ఉందేమో అని అనుమానం వ్యక్తం చేశారు. లక్షణం మాత్రం ఒకటే. అందువల్ల నన్ను నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఆ వాక్యం గురించి మీకు తెలుపాలా వద్దా అని డైలమాలో పడిపోయాను. అయితే ఈ వాక్యము మీ ముందు ఉంచక తప్పడం లేదు. ఈ వాక్యం మీ ముందు ఉండాలి. అందుకే చాలా సంతోషంగా హ్యాపీగా పైన తెలిపిన విషయాన్ని మీ ముందు ఉంచాను. ఎవరికి ఏదైనా అభ్యంతరము, సందేహాలు ఉన్నచో తెలుపగలరని మనవి. ఇట్లు మీ యొక్క మానసిక తత్వవేత్త. గుడ్ బై. మరియొక ఎపిసోడ్లో మిమ్మల్ని కలుస్తాను.